Welcome to studiontelugu. ఈ నెల ఐదో తేదీన ఆంధ్రప్రదేశ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడలో జరగనున్న బహిరంగ సభను జయప్రదం చేయాలని కోటిలింగాల పీఠాధిపతి శివస్వామి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గుంటూరు అరండల్పేట ఏడో లైన్లోని మోహన్ రంగనాయక దేవాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా శివస్వామి మాట్లాడారు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా దేవాలయాలకు స్వాతంత్రం అనేది రాలేదు ఇంతవరకు కూడా. ప్రభుత్వం యొక్క అజమాయిషీలో దేవాలయాల కేంద్రంగా వస్తున్న డబ్బులతో జరగవలసిన హిందూ ధర్మ ప్రచారం జరగకపోగా దేవాలయాల యొక్క ఆడల పాలన పట్టించుకోకుండా వాటికి శిథిలావస్థకు చేరిపోతున్నాయి ఎన్నో దేవాలయాలు. కాబట్టి ప్రభుత్వం యొక్క కబంధ హస్తాల నుంచి హిందూ దేవాలయాలను, ధార్మిక సంస్థలను విముక్తం చేయాలన్నటువంటి లక్ష్యంతో జనవరి ఐదో తారీఖున గన్నవరం దగ్గర నిర్వహించబడిన హైందవ శంఖారావం సభలో ప్రతి ఒక్క హిందువు కూడా పాల్గొని ఈ కార్యక్రమానికి తమ సంఘీభావం తెలియజేయడం ద్వారా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పంపించే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించబడాలని ప్రతి ఒక్క హిందువుని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాం.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావానికి ఇచ్చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, నా పేరు దర్శనపు శ్రీనివాస్. నేను సామాజిక సమరసత ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ఇచ్చేసిన పూజ్యశ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు శివస్వామి వారు ఈ మీడియా సమావేశానికి ఇచ్చేశారు. వారి తర్వాత డాక్టర్ నాగార్జున గారు జిల్లా సంచాలకు ఆర్ఎస్ఎస్, అదేవిధంగా నరేంద్ర గౌతమ్ గారు ప్రాంత కార్యదర్శి హిందూ ధార్మిక మండలి, అదేవిధంగా బజరంగ్ రామకృష్ణ గారు, అదేవిధంగా గోపి గారు, పెద్దింటి కృష్ణ చైతన్య గారు ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేశారు. రేపు జరగబోయే ఐదో తారీఖున జరగబోయే హైందవ శంఖారావం గురించి ముందుగా డాక్టర్ నాగార్జున గారు మాట్లాడతారు.
ఓం నమః శివాయ. భారత్ మాతాకి జై. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావానికి జనవరి ఐదు విజయవాడ గన్నవరం కేసరపల్లి కేంద్రంగా ఒక ఆధ్యాత్మిక ధార్మిక సమన్వయపరుచుకుంటూ సంఘటిత శక్తి ప్రదర్శన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. భారతదేశంలో, అందున దక్షిణ భారతదేశంలో కొన్ని రాష్ట్రాలకే పరిమితమైన దేవాదాయ ధర్మాదాయ శాఖని పూర్తిగా రద్దుపరచాలని, ఇతర మతస్థులకు ఎలా అయితే వారి వారి మందిరాలు స్వతంత్రంగా స్వేచ్ఛగా నిర్వహించగలుగుతున్నారో మా హిందూ ధర్మంలో ఈ దేవాలయ వ్యవస్థని ధార్మిక మండలి ఆధ్వర్యంలో నిర్వహించుకునేందుకు అవకాశంగా విశ్వ హిందూ పరిషత్ వారు దేశం మొత్తం మీద కూడా ఈ హైందవ శంఖారావ కార్యక్రమం చేయాలనుకుంటాం. దానిలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రానికి మన తెలుగు వారికి ప్రధానంగా అవకాశం లభించడం ఇదెంతో ఆహ్వానించదగ్గ పరిణామం. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఆరు జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల నుంచి కూడా లక్షలాది మంది దేవాలయ విముక్తి కోసం, ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవడం కోసం, దేశం కోసం, ధర్మం కోసం, మా ఆలయాల విముక్తి కోసం మేము సైతం అంటూ లక్షలాది మంది తరలి వస్తున్నారు. ఇప్పటికే మీడియా ద్వారా, సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా విశేషమైన ప్రచారం జరుగుతూ ఉన్నది. మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిలో ప్రత్యేకమైన స్థానం ఉన్న మన గుంటూరు పట్టణంలో ఈ వేదిక ద్వారా మరొకసారి హిందువులకి శుభ ఆహ్వానం పలుకుతున్నాం. జనవరి ఐదున జరగబోయే పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు జరగబోయే హైందవ శంఖారావ కార్యక్రమానికి రండి, కదలి రండి, కలిసి రండి, తరలి రండి అంటూ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ వేదిక ద్వారా అనేక మంచి నిర్ణయాలు, తీర్మానాలు తీసుకోబడతాయి. తద్వారా ప్రభుత్వానికి ఒక సందేశం అవుతుంది. హిందువుల సంఘటిత శక్తి ప్రదర్శన ద్వారా ప్రభుత్వాలు కూడా తమ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుని అనుకూలంగా తమ నిర్ణయాలు ప్రకటిస్తాయని చెప్పి మేము భావిస్తున్నాము. ఆ వేదిక మీద ప్రధానంగా అనేక మంది విశ్వ హిందూ పరిషత్ అగ్రనాయకత్వం వస్తుంది. అలాగే మా రాష్ట్రీయ స్వయంసేవక సంఘం సంబంధించిన పెద్దలు ఆహ్వానితులుగా ఉన్నారు. గణపతి సత్యనారాయణ స్వామి వారు కూడా విచ్చేస్తున్నారు ఈ కార్యక్రమానికి. ఇక సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది మఠపీఠ ఆశ్రమ భక్తులు కూడా ఈ కార్యక్రమం పాల్గొంటున్నాం. అందరి యొక్క సందేశం ఒకటే, మా దేవాలయం యొక్క ఆలయాల యొక్క ఆస్తులు కానివ్వండి, ఆభరణాలు కానివ్వండి, ఆలయాలు కానివ్వండి, భూములు కానివ్వండి, మా ధార్మిక మండలి చక్కగా నిర్వ నిర్వహణ చేస్తుందని చెప్పేసి, అలాగే ఇతర మతస్థుల ప్రమే ప్రమేయం మా దేవాలయం లేకుండా మరి ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయి. ఎప్పుడైతే ధార్మిక మండలి చేతులకు వచ్చాయంటే అవన్నీ కూడా చక్కగా నిర్వహించబడతాయి, నిర్వర్తించబడతాయని చెప్పేసి ఒక విషయంగా తీసుకుని గత సంవత్సరాల నుంచి మాన్యులు చెప్పినట్టుగా సుప్రీంకోర్టులో ఆ కేసు నడుస్తుంది. తొందరలోనే తీర్పు వచ్చే అవకాశం సమయంలో ఈ చైతన్యమైన వ్యవస్థ రావడం ఎంతో ఆనందదాయకం, ఆహ్వానదాయకం. అందరికీ కూడా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. భారత్ మాతాకి జై.